అందరికీ నమస్కారం. నా పేరు ఈర్ల అలేఖ్య. నేను వెంకిర్యాల గ్రామ సర్పంచిని.
ఇప్పుడు మీ వార్డులో, మీ ఊర్లో ఎన్ని వార్డులు ఉన్నాయి?
10 వార్డులు.
10 వార్డులలో, 10 వార్డులలో సీసీ రోడ్లు ఉన్నాయా? ఉన్నాయా? ఇప్పుడు మీరు జనరల్ మీ గ్రామ కమిటీలో ఏ నిర్ణయం తీసుకోబోతుండ్రు ప్రథమంగా?
అంగన్వాడీ కేంద్రాన్ని కట్టేది.
అంగన్వాడీ, తర్వాత డ్రైనేజీ ఇట్లాంటివి ఏమన్నా తీసుకోబోతుండ్రా?
మళ్ళీ మళ్ళీ తర్వాత.
తాగునీటి సౌకర్యం ఉందా మీ దగ్గర?
ఉంది.
అన్ని బోర్లు నీళ్లు పోతాయని? మీ కార్యదర్శి వస్తాడా కరెక్ట్గా?
వస్తాడు.
మీ అందరు ఎట్లా, ఇంకా ఏం ప్రణాళికలు చేయబోతున్నారు మీ ఊర్లో? ఇంకా ఊరును ఎట్లా డెవలప్ చేయబోతున్నారు కొన్ని అంశాల మీద?
మోరీలు, దేని దగ్గర మోరీలు, సీసీ రోడ్లు.
మోరీలు.
అందరికీ నమస్కారం. నా పేరు ఈర్ల నవీన్ కుమార్. మాది వెంకిర్యాల గ్రామం. వెంకిర్యాల గ్రామ సర్పంచ్గా రీసెంట్గా జరిగిన ఎలక్షన్లలో నా భార్య ఈర్ల అలేఖ్య గెలుపొందడం జరిగింది. మేము ప్రధానంగా మా గ్రామంలో ఉన్న సమస్యలన్నీ, ప్రధాన సమస్యలన్నీ తీర్చుతామని ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ప్రప్రథమంగా మేము ఫస్ట్ జనరల్ బాడీ మీటింగ్లో అంగన్వాడీ కేంద్రాన్ని కట్టించే తీర్మానం చేయబోతా ఉన్నాము. అదేవిధంగా మిగిలిన మోరీలు కానీ, రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, మరే ఇతర అభివృద్ధి కానీ, అదేవిధంగా గ్రామంలో ప్రజలకు అందే సంక్షేమ పథకాల విషయంలో కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ వచ్చే సంక్షేమ ఫలాల్లో ఎక్కడ కూడా, ఎక్కడ ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా, ఒక్క రూపాయి అవినీతికి తావు లేకుండా ప్రతి ఒక్కరికి, పేదవారికి సంక్షేమ పథకాలు అందే విధంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇప్పుడు గత ప్రభుత్వం, గత సర్పంచ్ చేసినటువంటి పనులు బ్యాలెన్స్ ఏం మిగిలిపోయినాయి? మీరు ఈ గ్రామానికి ఏం చేయబోతున్నారు కొత్తగా? మేజర్ సమస్యలే ఉన్నాయి.
అయితే మా వెంకిర్యాల గ్రామంలో గ్రంథాలయం ఒకటి కట్టి అసంపూర్తిగా ఉంది. అదేవిధంగా మహిళా సమాఖ్య భవనం అసంపూర్తిగానే మిగిలిపోయింది. మరియు ఆరోగ్య ప్రాథమిక కేంద్రం లేదు. దాన్ని తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిబంధన విధించింది. 5,000 జనాభా ఉన్న దగ్గరనే మేము ప్రాథమిక కేంద్రం ఇస్తా అని రూల్ పెట్టింది. కాబట్టి ప్రభుత్వానికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను, ప్రతి గ్రామానికి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉండే విధంగా మీరు చర్యలు తీసుకుంటే బాగుంటుందని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా ఊర్లో బస్ స్టాండ్ కూడా అసంపూర్తిగానే ఉన్నది. ఇవి గత హయాంలో, గత సర్పంచుల హయాంలో జరిగినప్పటికీ కంప్లీట్ కాలేదు. వాటిని కూడా కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, మంత్రుల ద్వారా కానీ, కేంద్రంలో ఉన్న ఎంపీల ద్వారా కానీ ప్రత్యేక నిధులు తెచ్చి వాటిని పూర్తి చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. మెయిన్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మా గ్రామంలో ఎప్పుడూ లేని విధంగా ఒక్క రూపాయికి కూడా అవినీతికి తావు లేకుండా ప్రజలకు ట్రాన్స్పరెంట్ పారదర్శక పాలన అందించడమే మా మొదటి లక్ష్యం అని తెలియజేస్తుంది.
ఇంకా మీరు ఇప్పుడు ఈ జనగాం మండలంలో కేవలం ఇప్పుడు బీజేపీ నుంచి గెలిచింది కదా, బీజేపీ నుంచి ఏమైనా ప్రత్యేక నిధులు రాబట్టడానికి ఏమైనా ప్రయత్నం చేస్తుండ్రా?
తప్పకుండా మా ఎంపీలను కానీ, మా ఫ్లోర్ లీడరు మహేశ్వర్ రెడ్డి గారిని కానీ వారిని కలిసే ప్రయత్నం చేస్తాం. ఎంపీల దగ్గర నుంచి, ఎంపీ ల్యాడ్స్ నుంచి వెళ్ళి మా గ్రామానికి అత్యధిక నిధులు తెచ్చే విధంగా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కలుపుకొని అభివృద్ధి విషయంలో ఎక్కడ వెనుకబోయే విధంగా లేకుండా వీళ్ళని కలుపుకపోయే అభివృద్ధి చేసుకునే ప్రయత్నమే చేస్తాం తప్ప రాజకీయాలు కేవలం ఎలక్షన్లప్పుడు మాత్రమే చేస్తాము. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ సహకారం ఎంపీలతోటి ఖచ్చితంగా మంచి నిధులు తెచ్చి అభివృద్ధి చేసే లక్ష్యాన్ని పెట్టుకున్నాం. అదే మా ప్రథమ కర్తవ్యంగా మేము భావిస్తున్నాం.
ఇంకా అట్లాగే ఇప్పుడు మీ దగ్గర ఏది డెవలప్మెంట్ చేసే కార్యక్రమంలో భాగంగానే మోరీలు తర్వాత లేకపోతే ఇంకా వేరే వేరే నిధులకు చేపట్టడానికి కమిటీ హాల్స్ ఏమన్నా ఉన్నాయి?
కమిటీ హాల్స్ అంటే?
కమిటీ హాల్స్ మీ సంఘాల నుంచి కమిటీ హాల్స్ ఏం కట్టించాలనుకుంటారు?
అదే మేము ఇప్పుడు ప్రస్తుతానికైతే మహిళా సంఘ భవనము అదొకటి ఉంది. కమ్యూనిటీ హాల్స్ కూడా అంటే అది ప్రభుత్వాల నుంచి సహకారం అందితే చేసే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా రైతుకు సంబంధించి ఒక గోడౌన్ గురించి ఆలోచిస్తున్నాము. ఇది మన నరేగా స్కీమ్స్ నుంచి ఇప్పుడు గోడౌన్స్ రాబోతుంది. అదేవిధంగా రైతుల సంక్షేమం కోసం ఒక అసోసియేషన్ కూడా ఏర్పరచుకొని ఇక్కడ ఉన్న ధాన్యాన్ని ఎట్లా మనము మంచి ధరకు అమ్ముకోవాలి, అదేవిధంగా రైతులకు పంట పండించే విధంగా, మంచి పంట తీసే విధంగా, దిగుబడి అత్యధికంగా వచ్చే విధంగా వేరే వేరే కంపెనీస్ తోటి మాట్లాడుకొని వీళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చేసే ప్రయత్నం చేస్తాం. ఎక్కడ కూడా తాగునీటి కొరత లేకుండా, సాగునీటి కొరత లేకుండా మా వంతు ప్రయత్నంగా మేము ఎంత శాయశక్తులా చేయగలుగుతామో ప్రతి దానిలో ఖచ్చితంగా ముందుకు పోయి వాళ్ళకు సహకారం అందించే విధంగానే ఉంటుంది తప్ప ఎక్కడ వెనకడుగు వేసే పరిస్థితి ఉండదని తెలియజేస్తాం.
ఇప్పుడు ఐకేపీ సెంటర్ మీ దగ్గర బాగా నడుస్తున్నాయి?
నడుస్తున్నాయి.
ఐకేపీ సెంటర్లో ఏమన్నా అవకతవకలు లావాదేవీలు ఏమన్నా?
అంటే ఇప్పటివరకు అయితే మా దృష్టికి ఏం రాలేదు. కానీ ఇక ముందుగానే ఏమైనా లోటుపాట్లు ఉంటే కూడా దాన్ని సరిదిద్దుకొని ఎక్కడ అవినీతి లేకుండానే చేసే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా మేజర్ ఇష్యూ ఏంటంటే మా వెంకిర్యాల గ్రామంలో మహిళా సంఘాలకు సంబంధించిన డబ్బుల దుర్వినియోగం చాలా జరిగింది. దాదాపు 1.5 కోటి వరకు ఈ గ్రామంలో ఉన్న మహిళలు కట్టుకున్న చిట్టి డబ్బులు స్కామ్ చేసి అది తప్పుదారి పట్టించి వీళ్ళను మోసం చేయడం జరిగింది. అది ఇంకా పెండింగ్లోనే ఉంది. ఈ సందర్భంగా కలెక్టర్ గారికి దృష్టికి కూడా తీసుకెళ్తున్నా. అది త్వరితగతిన పరిష్కారం చేసి ఇక్కడ ఉన్న మహిళలకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఇప్పుడు సభ్యులకు కొంతమందికి నోటీసులు వచ్చినట్టు, కోర్టు నుంచి నోటీసులు వచ్చినట్టున్నాయి, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
సభ్యులకు నోటీసులు వచ్చిన
ఒక 30 మంది దాకా నోటీసులు ఇచ్చారు వాళ్ళు.
సార్.
తర్వాత వాళ్ళే ఇప్పుడు కొంతమంది కోర్టును ఆశ్రయించాలనుకుంటున్నారు, కొంతమంది ఏదో రకం చేయాలనుకుంటున్నారు. వాటి మీద మీరు ఎట్లా సాల్వ్ చేస్తారు మీ గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి?
గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి 100కు 100% వాళ్ళకి సహకారం ఉంటుంది. వీళ్ళకి న్యాయం చేసే విధంగానే మేము ఉంటాం. అదేవిధంగా న్యాయస్థానాలలో మా వంతు సహకారం మేము అందిస్తామని తెలియజేస్తాం.